అండి, ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం insulinpen ఎలా వాడాలి. సాధారణంగా ఇన్సులిన్ రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి మనం బుడ్డులో ఉంటుంది, అంటే వయసులో ఉంటుంది కదా, పెద్ద సిరింజెస్తో తీసుకుంటూ ఉంటారు. అది చాలా కాలం నుంచి అలవాటైన విషయం. కొన్ని సంవత్సరాల నుంచి మనకి ఇది పెన్స్ రూపంలో ఉంటుంది. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే మనకి నొప్పి తగ్గుతుంది, తీసుకునే విధానం ఈజీగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఆ పెన్ ఒకవేళ మనం బయటికి గనక వెళ్ళినట్లయితే ఆ పెన్ ఈజీగా క్యారీ చేయవచ్చు. సో అసలు ఆ ఇన్సులిన్ పెన్స్ అంటే ఏంటో చూద్దాం. ఈ రకరకాల పెన్స్, ఇప్పుడు మీకు ఈ ఇన్సులిన్ పెన్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ రకరకాల అంటే ఈ ఒక్కొక్క ఇన్సులిన్ పెన్ ఒక్కొక్క రకం ఇన్సులిన్కి ఉపయోగపడుతుంది. బేసికల్గా ఇన్సులిన్ పెన్స్లో రెండు పార్ట్స్ ఉంటాయి. సో ఇది క్యాప్ అన్నమాట. ఈ క్యాప్ మనం ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఇందులో మనం మందు పెట్టుకునే పెట్టుకునే విధంగా ఉంటుంది. సో ఇట్లా క్యాప్ పెట్టి క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇది మనం ఓపెన్ చేయాలి అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇట్లా తిప్పాలి. ఇట్లా తిప్పినప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత దీంట్లో మందు పెడతాం. దీంట్లో క్యాట్రిడ్జ్ అంటే మనకి మందు పెట్టేటటువంటి ఆ మందు క్యాట్రిడ్జ్ రూపంలో అవైలబుల్ ఉంటుంది. ఆ క్యాట్రిడ్జ్ ఇందులో పెట్టిన తర్వాత మళ్ళీ దీంట్లో ఫిక్స్ చేసుకొని ఇది క్లాక్ వైజ్గా తిప్పినప్పుడు టైట్ అవుతుంది, ఆ సౌండ్ వస్తుంది. కరెక్ట్గా ఇక్కడ మీరు చూసారా, ఇది క్యాట్రిడ్జ్ ఉన్నటువంటి ఈ వైల్ అండ్ ఇది ఈ రెండు మ్యాచ్ కావాలి. తర్వాత ఇందులో ఇంకొకటి ఉండేది ఈ ఇది డైల్ అన్నమాట. అంటే ఇక్కడ మనం ఎంత డోస్ ఇస్తున్నాము అనేటటువంటి విషయం తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పెన్లో దాదాపుగా మొత్తం మ్యాక్సిమం మనం ఎంతవరకు ఇవ్వగలం అంటే అరవై యూనిట్ల వరకు ఇవ్వగలం. సో ఈ డైల్ ఇప్పుడు వచ్చేటటువంటి పెన్స్ అన్నిట్లో దాదాపుగా పొరపాటున మనం కనుక ఎక్కువ డోస్ కనుక డైల్ చేసినట్లయితే అది మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇచ్చేటటువంటి డోస్ ఇరవై యూనిట్లు అనుకోండి, పొరపాటున మీరు ఇరవై నాలుగుకు వెళ్ళారనుకోండి, మళ్ళీ వెనక్కి ఇరవైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ నెంబర్స్ కూడా మీకు చాలా క్లియర్గా కనపడతా ఉంటాయి. సో ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ మీరు పద్దెనిమిది పాయింట్లు డైల్ చేస్తున్నారంటే ఆ పద్దెనిమిది అనేటటువంటి సంఖ్య ఈ కరెక్ట్గా మనకి ఇక్కడ యారో మార్క్ ఉంది కదా ఈ మధ్య భాగంలో, దానికి మ్యాచ్ కావాలి. ఆ మ్యాచ్ ఈ యారో మార్క్ ఉంది కదా ఇక్కడ మ్యాచ్ కావాలన్నమాట. మ్యాచ్ అయిన తర్వాత ఒకటి తర్వాత మనం తీసుకునేటటువంటి విధానం నెక్స్ట్ వీడియోలో మనం ఒక పేషెంట్కి ఇంజెక్ట్ చేస్తా చూద్దాము. ఈ చేయి బొటన వేలు ఇట్లా పెట్టి దీన్ని పెర్పెండిక్యులర్ అంటే మన చర్మానికి పెర్పెండిక్యులర్ ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టకూడదు. ఇట్లా పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేసినప్పుడు ఆ సౌండ్ వస్తూ ఉంటుంది మీకు. అది సున్నా పాయింట్లకు వచ్చిన తర్వాత ఆ సౌండ్ ఆగిపోతుంది అన్నమాట. రెండు, అది చేసుకునే విధానం. రెండు, ఇక్కడ నీడిల్ ఉంటుంది, అంటే మనం చేసుకునేటువంటి సూది ఈ భాగంలో మనం ఫిట్ చేస్తాం. ఈ సూది అనేటువంటిది కేవలం మనం మూడు రోజులు మాత్రం వాడాలి, మూడు నుంచి నాలుగు రోజులకు మించి వాడకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఎక్కువ రోజులు వాడతామో ఆ సూది మన బ్లంట్ అయిపోయి నొప్పి వస్తుంది. ఆ సూది ఇట్లా ఫిక్స్ చేస్తాం, అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇది ఒక సూది అనమాట. సో ఈ నీడిల్స్ ఇట్లా అవైలబుల్గా ఉంటాయి, ఇది కూడా రెడీగా ఉంటాయి. ఇవి కూడా ఇంతకుముందు చాలా పెద్ద సైజులో ఉండేవి, పెయిన్ఫుల్గా ఉండేవి. కానీ ఇప్పుడు చాలా సన్నగా మనం గుచ్చుకున్నటువంటి మనం లోపల గుచ్చుకున్నట్టు గుచ్చుకున్నప్పుడు కూడా పెద్ద పెయిన్ లేకుండా ఉంటాయి. సో ఇది ఈ క్యాప్ ఇట్లా అవైలబుల్ అయినప్పుడు ఇట్లా ఇది ఓపెన్ చేస్తాము. ఇది ఓపెన్ చేసి దీనికి ఈ పార్ట్లో మనం నీడిల్ పెడతా ఉన్నాం కదా, దానికి ఇట్లా ఫిక్స్ చేసుకొని ఈ క్యాప్ ప్లాస్టిక్ క్యాప్ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత ఈ క్యాప్ మనం ఈ క్యాప్ కూడా ఓపెన్ చేస్తే నీడిల్ మనకి బయట బయటకు వస్తుంది. ఓకే, సో ఈ నీడిల్తో మనకు కావాల్సినటువంటి డైల్ పది యూనిట్లు అయితే పది, పద్నాలుగు అయితే పద్నాలుగు డైల్ చేసుకొని మనం ప్రెస్ చేసినప్పుడు మందు వస్తుంది. ఒక్కసారి మనం మందు ఇచ్చిన ఇచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ క్యాప్ ఓపెన్ చేయాలి, మళ్ళీ క్యాప్ దీంట్లో పెట్టేయాలి. ఒకవేళ ఈ క్యాప్ కనుక పెట్టకపోతే ఏమవుద్దంటే ఆ నీడిల్ బెండ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. బెండ్ అయినప్పుడు మందు సరిగ్గా రాదు, నొప్పి కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ నీడిల్ చాలా సన్నగా ఉంటుంది, పైన నీడిల్ అనమాట. సో క్యాప్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి. అట్లా క్యాప్ పెట్టినప్పుడు మనకి పొరపాటు క్యాప్ మళ్ళీ తీసేటప్పుడు ఇంకోసారి ఇంజెక్షన్ చేసుకునేటప్పుడు క్యాప్ తీసేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. తర్వాత ఈ పెన్ క్యాప్ ఇట్లా పెట్టేసి పక్కన పెట్టుకుంటాం. సో ఇది insulinpen వాడేటటువంటి విధానం. నమస్తే.